ప్రసంగం అన్నారు. నిజానికి Kuchibhotla Anand గారే అందుకు సమర్థులు. కారణం ఏమిటంటే ఆయన అమెరికాలో స్థిరపడిన తెలుగువారు. అమెరికాలో ఉన్నప్పుడు కూడా ఆయన కలవరింతల్లో వినిపించేవి Telugu పలుకులు. వారు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ Telugu భాషా సంస్కృతుల రంగాల్లో గణనీయ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇవాళ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పాటు వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇవాళ అంతర్జాతీయ Telugu భాషా దినోత్సవం, మాతృభాషా దినోత్సవం. ఎవరు పెట్టారు ఈ పేరు? జపాన్, సారీ, బంగ్లాదేశ్ ఉందే, ఇప్పుడు బంగ్లాదేశ్. అప్పుడు వెస్ట్ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ అనే రెండు విభాగాలు ఉండేవి. పడమర వైపున్న పాకిస్తాన్ అంటే ఇప్పుడు కరాచీ రాజధానిగా ఉన్న ప్రస్తుత పాకిస్తాన్. ఇది ఈ బెంగాలీ భాషీయులు ఉన్నటువంటిది ఈస్ట్ పాకిస్తాన్. ఒక సందర్భం వచ్చింది, అక్కడ మన భాషను మనం కాపాడుకోవాలి అంటే ఉర్దూ భాష, ఉర్దూ భాష అధికార భాష. అది ఉర్దూ భాష ప్రాగల్భ్యం బాగా పెరుగుతున్నది. మన మాతృభాష వాళ్ళు మహమ్మదీయులే, కానీ వాళ్ళు ఉర్దూ మాట్లాడలేరు. అంటే మాతృభాష బెంగాలీగా ఉన్న మహమ్మదీయులు వాళ్ళు పెద్ద ఉద్యమం లేవనెత్తారు. అంటే అప్పుడు ఉర్దూను ఈ ఇప్పుడున్న బంగ్లాదేశ్లో, తూర్పు పాకిస్తాన్లో ఉర్దూను అధికార భాషగా చేస్తామనే ప్రయత్నం చేసింది అప్పటి ప్రభుత్వం. దానికి విరుద్ధంగా ఒక మహోద్యమం ఏర్పాటైంది. ఎంతోమంది కీర్తిశేషులయ్యారు. ఆ తర్వాత తట్టుకోలేక పాకిస్తాన్ అనబడే ఇప్పటిది అది ఈ ఈ దీన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు బంగ్లాదేశ్ ఏర్పడింది.
బంగ్లాదేశ్ వాళ్ళు మాట్లాడేది నూటికి తొంభై శాతం బంగా బెంగాలీ భాష. అప్పుడు ప్రపంచం ఈ అగ్రరాజ్యాలన్నీ చూసి, బహుశా మిత్రరాజ్యంతో దేంట్లోనూ దీన్ని ఏ రోజైతే వీళ్ళు స్వతంత్రంగా తమ దేశాన్ని ఏర్పాటు చేసుకున్నారో, రాష్ట్రం కాదు దేశాన్ని ఏర్పాటు చేసుకున్నారో, ఆ రోజును అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించి ప్రకటించారు. అప్పటి నుంచి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఏర్పడింది. ఇక మనకు మన విషయానికి వస్తే Kuchibhotla Anand గారు ఏటేటా ఈ కార్యక్రమాలు చేస్తుంటారు. ఇక్కడ Telugu భాషకున్న ప్రాశస్త్యాన్ని గురించి పది మాటలు చెబుతాను నేను. ఈ తెలుగును Telugu మాధ్యమం ద్వారా బోధన జరగాలి అని ఒక ప్రయత్నం చాలా కాలంగా జరుగుతున్నది. నిజాం ప్రభుత్వం కాలంలో మొదటి తరగతి నుంచి బిఏ వరకు ఉర్దూ మాధ్యమం, ఉర్దూ మీడియం. నేను అందులో చదువుకున్నవాడిని ఉర్దూ మీడియంలో బిఏ వరకు. తర్వాత ఎంబీబీఎస్ కూడా ఉర్దూ మీడియంలో ఉండేది. ఉండాలి, మరొక మార్గం లేదు. కావాలనుకున్న వాళ్ళు మద్రాసు వెళ్ళిపోయేవాళ్ళు. ఇక్కడే ఉండి ఎంబీబీఎస్ కూడా చేసిన వారు అప్పటి ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి డాక్టర్ చెన్నారెడ్డి గారు ఉర్దూ మీడియంలో చదివిన వారే. ఏది ఎంబీబీఎస్ మచ్చుకు చెప్తున్నాను నేను. అలాంటి పరిస్థితిలో ఈ భాష ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనం మాతృభాషా దినోత్సవం చేసుకుంటున్నాం. చిత్రం ఏమిటంటే గాంధీజీ ఆయన మాతృభాష గుజరాతీ, కానీ ఎప్పుడు కొంచెం విరుపులతో హిందీ మాట్లాడేవాడు. ఆయన రాసుకున్నాడు తన డైరీలో, ఒక సంవత్సరం పాటు తన డైరీలో రెండు రెండు పంక్తులు రాసుకున్నాడు. వాటిని ఇంగ్లీష్లో అనువదింపబడింది. ఆ పంక్తులను నేను గాంధీయం అనే పేరుతో రాసి ఒక పుస్తకంగా వేశాను. అందులో రెండు పంక్తులు ఇప్పుడు సందర్భాన్ని బట్టి ఉన్నాయి. అదేమిటంటే, మాతృభాషా తృణీకారం మాతృభాషను నిర్లక్ష్యం చేస్తే ఆయన రాసింది మాతృభాషా తృణీకారం మాతృదేవీ తిరస్కారం అన్నాడు మహాత్మా గాంధీ. నువ్వు నీ తల్లి భాషను కాదంటే నీ తల్లినే కాదన్నట్టు. ఇవి ఎప్పుడూ గుర్తుంచుకోవలసిన మాటలు. మనం ఇంగ్లీష్ పదాలు వచ్చి మన వ్యావహారిక భాషలో చొరపడ్డప్పుడల్లా గాంధీజీని రఘుపతి రాఘవ రాజారాం అని గుర్తు చేసుకోవాలి. ఇక మరొక విశేషం ఏమిటంటే డబ్ల్యూబి ఈట్స్ అని గొప్ప ఇంగ్లీష్ మహాకవి అతను. డబ్ల్యూబి ఈట్స్ ఠాగూర్కి బాగా సన్నిహితుడిగా ఉండేవాడు అప్పుడు. గీతాంజలికి కూడా ఆయన సహకారం ఉంది. ఆయన ఒక మాట అన్నాడు, every civilized nation every civilized nation speaks in her own mother tongue అన్నాడు. ప్రతి నాగరిక దేశం అన్నాడు. ఆటవిక దేశం ఇతరుల భాషలు మాట్లాడుకోవచ్చు, కానీ నాగరిక దేశం ఉంది. Every civilized nation speaks in her own mother tongue. ప్రతి నాగరిక దేశం తన మాతృభాషలోనే మాట్లాడుకుంటుంది అన్నాడు. ఇవి అన్నీ జరుగుతూనే ఉన్నాయి. సరే, దేశ భాషలందు Telugu లెస్స అని పద్యాన్ని వినిపించాడు గుమ్మడి గోపాలకృష్ణ. కడలి అంచులు దాటి కదిలింది Telugu, ఎదల లోతులు మీటి ఎగిసింది Telugu, అంతర్జాతీయ వ్యాప్తి పొందుతున్నది అనేది నా పాట భూదేవి పాడి వినిపించింది. అంతర్జాతీయంగా అమెరికా వాస్తవ్యులు, ఆస్ట్రేలియా వాస్తవ్యులు, దుబాయ్ వరకు కూడా Telugu మహోత్సవాలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ చేస్తున్నప్పుడు మనం వెళతాం, కానీ మనం మాత్రం వాటిని పాటించడం లేదు. కాబట్టి ఇకనైనా ఈ మాతృభాషా దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందు ముందు సాధ్యమైనంత వరకు కొన్ని కొన్ని సాంకేతిక పదాలు ఉంటాయి, వాటిని యథాతథంగా వాడుకోవచ్చు. రైలును ధూమశకటం అనడం ఇదంతా పిచ్చి వ్యవహారం కొందరు అంటారు, కానీ అది వాళ్ళ అతివాదులు. రైలును ధూమశకటం అనకూడదు, రైలే అనాలి. బస్సును బస్సే అనాలి. ఇంతవరకు బస్సుకు అనువాదం చేయలేదు వాళ్ళు, పాపం. ఇంకా నయం బతికిపోయాం మనం. చివరన నేను ఏమంటానంటే, త్రీ అనే సినిమాలో ప్రత్యేకించి మాతృభాష Telugu గురించి పాట రాయించాడు. ఒక పల్లవి వినిపిస్తాను నేను.
ఈ రకంగా ఆయన భాషా వారసత్వాన్ని నిర్వహిస్తున్నవారు Mandali Buddha Prasad గారికి కూడా అభినందనలు తెలుపుతూ సెలవు చేసుకుంటున్నాను.